బీఆర్ఎస్ పార్టీ కుల గణనపై అవాస్తవాలు మాట్లాడి వాకౌట్ అంటే ఎలా అంటూ బీఆర్ఎస్ పాలనలో బీసీలకు చేసింది ఏమీ లేదంటూ బీసీ వర్గీకరణకు సంబంధించిన అంశానికి సంబంధించి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్న వార్త వచ్చింది. అయితే బీసీలకి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? బీసీలకు నలభై బీసీల శాతం నలభై ఆరు పాయింట్ ఇరవై ఐదు శాతం ఉంది. ముస్లింలలో బీసీలు పది పాయింట్ సున్నా ఎనిమిది అంటుంది. వీటిని మొత్తం కలిస్తే కలిపితే యాభై ఆరు పాయింట్ ముప్పై మూడు శాతం అంటుంది. అంటే బీసీలు అనేది మొత్తం నలభై ఆరు పాయింట్ ఇరవై ఆరు శాతం అంటున్నారు ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు. సుమారు లక్షలాది మంది బీసీలు మరి కేసీఆర్ ఎవరైతే తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బాధ్యతలు చేపట్టడం జరిగిందో, రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత బాధ్యతలు చేపట్టిన తర్వాత సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించి కేసీఆర్ ఎంతమంది బీసీలు ఉన్నారు, ఎంతమంది ఎస్సీలు ఉన్నారు, ఎంతమంది ఎస్టీలు ఉన్నారు, ఎంతమంది ఇతరులు ఉన్నారు, ఎంతమంది ముస్లింలు ఉన్నారని సమగ్ర కుటుంబ సర్వే చేసి లెక్కలు తెలిస్తే ఆ లెక్కల కంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ చేసిన పని ఏంటంటే బీసీలు తగ్గిరని తేల్చడం జరిగింది. మరి బీసీలు పెళ్లి చేసుకుంటలేరా? మరి బీసీలు పిల్లలకు కంటలేరా? లేదంటే బీసీలు పెళ్లి కంటే ముందే కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు ఏమైనా చేసుకుంటున్నారా? అది రేవంత్ రెడ్డి ఖచ్చితంగా స్పష్టంగా సూటిగా చెప్పాల్సిన బాధ్యత ఆయన పైన ఉంది. ఎందుకంటే ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి ఎవరైతే ఉన్నారో ఈయన ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జానారెడ్డికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎవరైతే బీసీలను ఉద్ధరిస్తున్నాం, బీసీల మేలు కోసం చేస్తున్నామని ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు సంకలు గుద్దుకుంటున్నారో, ఈ సంకలు గుద్దుకునే నాయకులు బీసీ కులాలకు సంబంధించి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు లేదంటే ఇరవై నాలుగు వరకు పెళ్లిళ్ళు బీసీలు చేసుకోవడం తగ్గించిర్రా, లేదంటే పిల్లల్ని కనడం తగ్గించిర్రా, లేదంటే బీసీ కులాలే కుటుంబ నియంత్రణ ఆపరేషన్ ఎక్కువగా చేసుకుంటున్నారనే అంశాన్ని ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి మనం చూద్దాం మిత్రులారా, రెండు వేల ఇరవై రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ తీసుకొచ్చినటువంటి సర్వేలో ఏమున్నది అంటే ఒకసారి మనం గమనిద్దాం మిత్రులారా. రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ పార్టీ అంటే అప్పుడు టీఆర్ఎస్ పార్టీ తీసుకొచ్చినటువంటి ఏదైతే ఆ కుటుంబ సర్వే ఉందో, సమగ్ర కుటుంబ సర్వే ఏదైతే ఉందో, ఈ సమగ్ర కుటుంబ సర్వే రెండు వేల ఇరవై రెండు వేల పద్నాలుగుకు సంబంధించి ఎస్సీ కులాలు ఎన్ని ఉన్నాయని కేసీఆర్ తెలిసింది ఎంతంటే ఎస్సీ కులాలు ఉన్నది అరవై మూడు లక్షల అరవై వేల నూట యాభై ఎనిమిది మంది ఎస్సీలు ఉన్నారు అని చెప్పడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రెండు వేల ఇరవై ఐదులో తెచ్చిన సర్వేలో ఎస్సీలో అరవై ఒక్క వేల ఎనభై నాలుగు వేల మూడు వందల పంతొమ్మిది మంది ఉన్నారని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఎస్సీ జనాభా సుమారు రెండు లక్షల మంది తగ్గడం జరిగింది. అదేవిధంగా ఎస్టీ జనాభా ఎంత ఉంది? కేసీఆర్ తీసుకొచ్చినటువంటి నివేదికలో ఎస్టీ జనాభా ఎంత ఉందని అంటే ముప్పై ఆరు లక్షల రెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది మంది ఎస్టీ జనాభా ఉంది. ఈ పదేళ్ల కాలంలో ఎస్టీ జనాభా ఎంత అయిందంటే ముప్పై ఏడు లక్షల ఐదు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది. అంటే ఇక్కడ దాదాపు ఒక లక్ష మంది ఎస్టీలు పెరిగిర్రు. కానీ అదే బీసీల దగ్గరికి ఒక్కసారి మనం వస్తే మిత్రులారా, కేసీఆర్ నాయకత్వంలోని టిఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో ఏదైతే సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించడం జరిగిందో, సమగ్ర కుటుంబ సర్వేలో జనాభా ఎంత ఒకసారి చూస్తే బీసీల జనాభా కోటి ఎనభై ఐదు లక్షల అరవై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఆరు మంది ఉన్నారు. అది ఎప్పుడు? రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో. రెండు వేల పద్నాలుగు ఎన్నికల రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత బీసీ జనాభాను లెక్కిస్తే ప్రత్యేకంగా కుటుంబ సమగ్ర కుటుంబ సర్వే కేసీఆర్ నాయకత్వంలో టిఆర్ఎస్ ప్రభుత్వం చేస్తే కోటి ఎనభై ఐదు లక్షల అరవై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఆరు మంది బీసీ కులాలుంటే, రేవంత్ రెడ్డి నాయకత్వంలోని అంటే రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో బీసీలు పెళ్లి చేసుకుని ఉంటారు మిత్రులారా? ఎందుకంటే కోటి ఎనభై ఐదు లక్షల అరవై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఆరు మంది బీసీలు ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది పెళ్లిళ్ళు చేసుకుని ఈ పదేళ్ల కాలంలో ఎంతమంది పిల్లల్ని కంటే ఎంతమంది పిల్లల జనాభా పెరుగుతుందనేది కామన్ సెన్స్ ఉండోనికి ఎవరికైనా ఎవరికైనా అర్థమవుతుంది మిత్రులా. దీనికి చదువుకోవడానికి చదువుకోవడానికి అవసరం లేదు, లేదంటే చదువు లేని వాళ్ళకు అవసరం లేదు, ఎవరికైనా తెలుస్తుంది. జనాభా అనేది ప్రపంచంలో కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, తమిళనాడులో కానీ, బీహార్లో కానీ, ఉత్తరప్రదేశ్లో కానీ, ఉత్తరాఖండ్లో కానీ, తమిళనాడులో కానీ, కేరళ ఎక్కడైనా జనాభా అనేది పెరుగుతుంది. అది ప్రత్యేకంగా మన భారతదేశ జనాభా అనేది రెట్టింపు కావడం జరుగుతుంది. దశాబ్ద కాలంలోనే లక్షల కోట్లాది మంది పెరగడం జరుగుతుంది. కాబట్టి ప్రపంచంలోనే అత్యంత జనాభా ఉన్నటువంటి భారతదేశంలో అన్ని కులాల జనాభా పెరుగుతుంటే, భారతదేశం జనాభా పెరుగుతుంటే, తెలంగాణ రాష్ట్రంలో మాత్రం బీసీ కులాల జనాభా మాత్రం తగ్గుతుంది. ఇది రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ చెప్తున్నది. ఇది రాహుల్ గాంధీ నాయకత్వంలోని జాతీయ నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ చెబుతున్నది. బీసీలు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న రెండు వేల పద్నాలుగులోనేమో కోటి ఎనభై ఐదు లక్షల అరవై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఆరు మంది ఉంటే, ఇదే బీసీలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు ఈ సంవత్సరానికి సంబంధించి పదేళ్ల తర్వాత బీసీల జనాభా కోటి అరవై నాలుగు లక్షల తొమ్మిది వేల నూట డెబ్బై తొమ్మిది మంది ఉన్నారు. అంటే లక్షలకు జనాభా అనేది మొత్తం తగ్గిపోవడం జరిగింది అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఇక్కడున్న ఇక్కడ జనాభా, ఇక్కడ నుంచి ఇక్కడ చూస్తే అంటే లక్షలాది జనాభా ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీ జనాభా తగ్గిపోయింది. ఈ తగ్గిపోవడానికి కారణం కేవలం రేవంత్ రెడ్డి లేదంటే ఈ కాంగ్రెస్ పార్టీలకు సంబంధించిన నాయకులు చేసినటువంటి తప్పుడు లెక్కలా, లేదంటే నిజంగానే బీసీలు తగ్గిపోతున్నారా? ఒకవేళ బీసీలు తగ్గిపోతే ఎందుకు తగ్గిపోయారు? ఎందుకంటే కేసీఆర్ నాయకత్వంలోని టీఆర్ఎస్ పార్టీ ఈ బీసీల కులగణన చేసింది ఏం చేయకుండా, ఎందుకంటే బీసీలు చదువుకున్నా చదువుకోకపోయినా బీసీ కులాలకు నేను ఏమిస్తున్నంటే మా రజక సోదరులకు బట్ట అంటే ఇస్త్రీ చేసుకోవడానికి కరెంట్ ఫ్రీ అన్నాడు, మా యాదవ సోదరులకు గొర్రెలు ఇస్తున్నాడు, ఇంకా గొర్రెలు బర్రెలు గాడిదలు దున్నపోతులు పందులను కాచుకొని మీరు బతకండి అని చెప్పిండు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించి. ప్రత్యేకంగా బీసీలకు కేసీఆర్ చేసింది ఏమీ లేదు. బీసీ బంధు తీసుకొచ్చినా తెలంగాణ బీసీలను ఉద్ధరిస్తుందని చెప్పింది తప్ప టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన బీసీ నాయకులు మాత్రమే ఆ బీసీ బంధును తీసుకున్నారు, తెలంగాణ సమాజాన్ని ఉద్ధరించలేదు. కేసీఆర్ తెలంగాణ సమాజంలోని బీసీలను మోసం చేసిండు మెజార్టీగా. కాబట్టి మెజార్టీగా ఉన్నటువంటి బీసీలు సుమారు రెండు కోట్ల మంది బీసీలు ఎవరైతే ఉన్నారో ఈ రెండు కోట్ల మంది బీసీలు తలుచుకుని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ అంటాడు ఉండొద్దని చెప్పి కేసీఆర్ కు వ్యతిరేకంగా ఓట్లేసి కేసీఆర్ కు వ్యతిరేకంగా ఉన్న పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీకి ప్రత్యామ్నాయం. కాబట్టి బీజేపీ అనేది తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో అంత ప్రభావవంతంగా లేదు. దీనికి కారణం ఏంటంటే బండి సంజయ్ను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా తొలగించి కిషన్ రెడ్డిని ఎప్పుడైతే నియమించడం జరిగిందో ఆ పార్టీ పని ఖతమైపోయింది. కాబట్టి ఆ ఖతమైన క్రమంలో తెలంగాణ సమాజం అంతా ఈ తెలంగాణ సమాజంలోని ప్రజలందరి మాదిరిగానే బీసీలు కూడా ఏకమై కాంగ్రెస్ పార్టీకి అధిక అధిక మొత్తంలో ఓట్లేసి గెలిపించడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీకి అధిక మొత్తంలో ఓట్లేసి గెలిపిస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలోని బీసీల జనాభా లక్షలాది మంది బీసీల జనాభా తగ్గిపోయిందని ఈ రోజు స్పష్టంగా చెప్పడం జరిగింది. తప్పుడు లెక్కలు ఇవ్వడం జరుగుతుంది. ఇక కేసీఆర్ నాయకత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ముస్లింల జనాభా ఎంత ఉందంటే ఒకసారి చూద్దాం మిత్రులారా. నలభై ఆరు లక్షల ఇరవై ఐదు వేల అరవై రెండు మంది ఏమో కేసీఆర్ కుటుంబ సర్వేలో, సమగ్ర కుటుంబ సర్వేలో ఉంటే రేవంత్ రెడ్డి కుటుంబ రేవంత్ రెడ్డి సర్వేలో మాత్రం నలభై నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల పన్నెండు మంది ఉన్నారంటే ఇక్కడ ముస్లింలు కూడా రెండు లక్షల మంది చచ్చిపోయారు. ఒకటి అర్థం చేసుకోవాలి మిత్రులారా, ముస్లిం జనాభా ఈ దేశంలో సామాన్యంగా మనం సాధారణంగా మాట్లాడుతున్నాం మిత్రులారా, ముస్లిం జనాభా ఈ దేశంలో ప్రతి ఏడాది పెరుగుతుందా తగ్గుతుందా అంటే వాడు గల్లీ నుంచి ఢిల్లీ వరకు గ్రామాలు, తండాలు, ఊళ్ళు ఎక్కడికి వెళ్ళి ఎలాంటి పర్సన్ అడిగినా ముస్లిం జనాభా అనేది అది నిరక్షరాస్యత కావచ్చు, లేదంటే అవగాహన లేమి కావచ్చు, వాళ్ళలోని కొంతమంది తప్పుదోవ పట్టించి మనకు దేవుడు ఇస్తున్నాడు కాబట్టి మనం తీసుకోవాలనే కోణంలో కొంతమంది వ్యవహరిస్తారు. కాబట్టి అది ముస్లింలని కాదు ఎవరైనా సరే చాలా మంది ఆలోచిస్తారు ఆ విధంగా. కాబట్టి ఆ విధంగా ముస్లిం జనాభా అనేది సాధారణంగా పెరుగుతూనే ఉంది దేశంలో తప్ప తగ్గలేదు. కానీ కేసీఆర్ కుటుంబ సమగ్ర కుటుంబ సర్వేలో నలభై ఆరు లక్షల ఇరవై ఐదు వేల అరవై రెండు మంది ఉన్నటువంటి ముస్లింలు రేవంత్ రెడ్డి సర్వేలో మాత్రం నలభై నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల పన్నెండు మంది మాత్రమే వచ్చారంటే రెండు లక్షల మంది ముస్లిం జనాభా తగ్గిందని రిపోర్ట్ వచ్చింది. అంటే రేవంత్ రెడ్డి ఈ కాంగ్రెస్ పార్టీ సర్వే ఎంత అబద్ధపు సర్వే అనేది ఇక్కడ సూటిగా స్పష్టంగా తెలుస్తుంది. ఇక్కడ కేవలం బీసీల జనాభా తగ్గిందనేది కాకుండా ముస్లిం జనాభాను కూడా తగ్గించింది ఈ కాంగ్రెస్ పార్టీ. ఇక అదర్స్ ఒకసారి మనం గమనిస్తే అదర్స్ పెంచిరంట, అదర్స్ సంఖ్య పెరిగింది. అదర్స్ అంటే వాళ్ళని జైనులని, క్రిస్టియన్లని వీళ్ళని ప్రత్యేకంగా ఈ కాంగ్రెస్ పార్టీ వీళ్ళని సర్వే చేయలేదు, వీళ్ళని ప్రత్యేకంగా లెక్కించలేదు, వాళ్ళని అదర్స్ కిందకి తీసుకుపోయింది. అదర్స్ లో బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలోని టిఆర్ఎస్ పార్టీ నాయకత్వంలోని కేసీఆర్ సమగ్ర కుటుంబ సర్వేలోనేమో అదర్స్ ముప్పై ఒక్క లక్షల ఇరవై తొమ్మిది వేల నూట అరవై మంది ఉంటే, రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో నలభై ఏడు లక్షల పంతొమ్మిది వేల నూట పదకొండు మంది వచ్చిర్రు అదర్స్ అని చెప్పి దాంట్లో జనరల్ కోటాలో తోపి తోసిపడేసి వీళ్ళ జనాభాను, ఓసీ జనాభాను పెంచుకునే ప్రయత్నం చేయడం జరుగుతుంది రేవంత్ రెడ్డి. దీనికి కారణం ఏంటంటే నరేంద్ర మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఒక తప్పుడు నిర్ణయం తీసుకోవడం జరిగింది మిత్రులారా. ఓబీసీలకి అత్యధికంగా అంటే రిజర్వేషన్ల పెంపు అనేది పది శాతం పెంచడం జరిగింది. ఈ క్రమంలోనే ఓ ఓసీలోని ఎవరైతే పేదలు ఉన్నారని చెప్పి వాళ్ళు ఉన్నదేమో ఓసీలు ఉన్నదేమో రెండు నుంచి మూడు శాతం ఉంటే వాళ్ళకి రిజర్వేషన్ మాత్రం ఈ నరేంద్ర మోడీ నాయకత్వంలోని ఈ బీజేపీ ప్రభుత్వం పది శాతం రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. ఈ పది శాతం రిజర్వేషన్లు కొనసాగించాలి తెలంగాణ రాష్ట్రంలో అంటే రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ రెడ్డి సామ్రాజ్యవాదానికి సంబంధించిన ఈ కాంగ్రెస్ పార్టీ చేసింది ఏమిటి అంటే వీళ్ళ ఈ రెడ్డికి సంబంధించిన కులాలను మొత్తము రెడ్డి అంటే ఓసీలకు సంబంధించి వీళ్ళ శాతాన్ని పెంచి పడేసింది. ఏకంగా లక్షలాది మంది ఓసీలు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కేసీఆర్ అయిన దానికంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే వరకు ఈ ఓసీ ఓసీ జనాభా అనేది లక్షలాదిగా పెరిగిపోయింది. రెండు శాతం ఉన్నటువంటి ఈ ఓసీ జనాభానేమో లక్షలాదిగా పెరిగిపోయింది. యాభై ఆరు శాతానికి పైగా ఉన్నటువంటి బీసీల జనాభానేమో లక్షలాదిగా తగ్గిపోయింది. మరి ఓసీలు ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురు పిల్లలని ఏమైనా చేసుకున్నారా, లేదంటే ఒక్కొక్కరు ఐదు నుంచి పది మంది పిల్లలు ఏమైనా కన్నారా ఈ పదేళ్ల కాలంలో? ఈ రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకనంటే వీళ్ళ జనాభానేమో లక్షలాదిగా పెరిగింది ఓసీలది, బీసీల జనాభానేమో అసలు పెళ్లిళ్ళు చేసుకోలేదా, వీళ్ళు పిల్లలు కనలేదా, లేదంటే వీళ్ళు పెళ్లి కాకముందుకే ఆపరేషన్ ఏమైనా చేయించుకుంటున్నారా బీసీలు? స్పష్టంగా ఖచ్చితంగా చెప్పాల్సిన బాధ్యత ఈ కాంగ్రెస్ పార్టీ పైన ఉంది. మొత్తాన్ని చూస్తే కేసీఆర్ నాయకత్వంలోని టీఆర్ఎస్ ప్రభుత్వం వేసినటువంటి సమగ్ర కుటుంబ సర్వేలో మొత్తం జనాభా తెలంగాణ రాష్ట్రంలో మూడు కోట్ల అరవై రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల అరవై నాలుగు మంది ఉంటే, రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసినటువంటి ఈ సర్వేలో మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు వచ్చింది. అంటే మొత్తానికి ఈ పదేళ్ల కాలంలో తెలంగాణ రాష్ట్ర జనాభా అనేది తగ్గింది అని చెప్పిండు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మన పాలమూరు బిడ్డ. అంటే మొత్తానికి సాధించింది ఏంటంటే కేసీఆర్ సర్వే తప్పని చెప్పి నేను చేసిందే కరెక్ట్ అని చెప్పి ఈరోజు కేసీఆర్ కుటుంబ సభ్యులు కేసీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, వీళ్ళు కుటుంబ సర్వేలో పాల్గొనలేదు అని చెప్తున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి, మరి కుటుంబ సర్వేలో ఈ కాంగ్రెస్ ప్రతిపాదించినటువంటి ఈ కుటుంబ సర్వేలో రే కేసీఆర్ ఒకవైపు కానీ, కేసీఆర్ కానీ, లేదంటే కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ వీళ్ళందరూ సర్వేలో పాల్గొనలేదు. కానీ ఈ ఓసీల జనాభా మాత్రం ఎందుకు పెరిగిందో రేవంత్ రెడ్డి ఖచ్చితంగా చెప్పాలి. కాబట్టి మోసం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, బీసీలని ఖచ్చితంగా మోసం చేస్తుంది. కాబట్టి ఈ మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వాలకు ఖచ్చితంగా బీసీలు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకోసమే బీసీ వర్గాలని తమ నెత్తిన ఎత్తుకు ఎత్తుకున్నటువంటి ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి తీన్మార్ మల్లన్న అద్భుతమైన పోరాట పటిమ కొనసాగించడం జరుగుతుంది. బీసీల కోసం అద్భుతంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి బీసీ సమాజం పూర్తిగా ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న వెంట ఉంటుంది అనేది స్పష్టం. అయితే కాంగ్రెస్ లో ఏం చెప్తున్నారో కాకి లెక్కలు ఒకసారి చూద్దాం. బీసీలకు నలభై రెండు శాతం సీట్లు ఇస్తారంటే అయినా రేవంత్ రెడ్డి ఏది అడుక్కుంటున్నామా మేమేమన్నా? ఎంతమంది ఉన్నారు మీ ఓసీలు, రెడ్లు కానీ దొరలు కానీ అసెంబ్లీలో ఎంతమంది ఉన్నారో అది స్పష్టంగా చెప్పాలి. అరవై మూడు మంది ఏమో మీరుంటారు, ఇక ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, ఇక ఇతర కులాలు అదర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ జనాభా తొంభై ఐదు శాతానికి పైగా ఈ అన్ని కులాల జనాభా ఉంటేనేమో వీళ్ళు ఉన్నది మీద మీకంటే తక్కువ. అంటే అరవై మూడు శాతం, అరవై మూడు మంది మీరు ఎమ్మెల్యేలు ఉంటే కనువ సగానికి కూడా లేని వాళ్ళు ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు. అంటే ఎక్కడ మీరు రిజర్వేషన్ మాకు ఇవ్వడం జరుగుతుంది? ప్రధాన అంటే ఇచ్చే దగ్గరనేమో మీరున్నారు, అడుక్కున్న దగ్గరనేమో ఈ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఉన్నారు కాబట్టి, క్రిస్టియన్స్ ఉన్నారు కాబట్టి ఈ వర్గాలు ఖచ్చితంగా తీసుకునే స్థాయిలో కాదు, ఇచ్చే స్థాయికి వెళ్ళాలంటే ఓటు ద్వారానే ఇది సాధ్యమవుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి వజ్రాయుధం లాంటి ఓటు హక్కును ఈ పావు బాటిలకు వంద రూపాయలకు అమ్ముకోకుండా ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ తెలంగాణ సమాజం మేల్కొలాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా బీసీలు మేల్కొలాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అంతకంటే ముందు బీసీలు మేల్కొనే కంటే ముందు బీసీ నాయకులుగా ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో, మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, ఎంపీలుగా పనిచేసిన నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ నాయకులు ఆయా పార్టీల నుంచి బీఫామ్లో వచ్చే వరకేమో బీసీల మని సంకలు గుద్దుకుంటారు. ఆయా పార్టీల నుంచి బీఫామ్ వచ్చిన తర్వాత వీళ్ళు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు కావచ్చు, ఎమ్మెల్యేలుగా ఎన్నికైన తర్వాత బీసీ కులాల గురించి దొంగలు పట్టించుకుంటలేరు. దొంగలు అంటే ఎవరు? ఈ బీసీ కులాల్లో పుట్టి, ఈ బీసీ కులాల్లో పుట్టినందుకే బీఫామ్లు వచ్చి ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనటువంటి దొంగలు ఎవరైతే ఉన్నారో ఈ దొంగలకు పదవులు వచ్చిన తర్వాత మళ్ళీ బీసీలను పట్టించుకోవడం లేదు. కాబట్టి దశాబ్దాలుగా ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ బీసీ కులాలు మొత్తం వెనుకడుగు వెనుక పడిపోతున్నాయి. విద్యాపరంగా, వైద్యపరంగా, రాజకీయ పరంగా అన్ని అన్ని విభాగాల్లో బీసీలు వెనుకబడడానికి కారణం ఏంటంటే అగ్రవర్ణ కులాల్లోని నాయకులు కాదు మిత్రులారా, అంతకంటే ప్రమాదకారులుగా ఉన్నటువంటి బీసీ వర్గాలకు సంబంధించిన బీసీ కులాల్లో పుట్టి బీసీ కులాల్లో పెరిగి బీసీలు అయినందుకే బీఫామ్లు పొందినటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ దొంగలే అతిపెద్ద మోసకారులు. కాబట్టి ఈ దొంగలను ఖచ్చితంగా చీల్చి చెండాడాల్సిన అవసరం ఉంది. బీసీలకు మోసం చేసే బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ నాయకులు ఖచ్చితంగా బీసీల కోసం పనిచేస్తేనే ఆ నాయకులకు గెలిపిస్తామని చెప్ప చెప్పాలి ఖచ్చితంగా. అలా గెలిపించని అలా బీసీల కోసం పనిచేసిన పనిచేయని నాయకుల పైన ఖచ్చితంగా దండయాత్ర కొనసాగించాలి, వాళ్ళని దండించాల్సిన అవసరం కూడా ఇదే బీసీల పైన ఖచ్చితంగా ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఏమంటున్నారో రేవంత్ రెడ్డి చూద్దాం. నలభై రెండు శాతం సీట్లు స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున ఇస్తాం అంటే ఇది ఏం అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తర్వాత రేవంత్ రెడ్డి ఏమంటున్నారంటే మేము కేంద్రానికి పంపిస్తాం, కేంద్ర ప్రభుత్వానికి పంపించి ఇక నిర్ణయం అనేది కేంద్ర ప్రభుత్వం తీసుకునే రిజర్వేషన్లకు సంబంధించి ఇక మాకు సంబంధం లేదని చేతులు దులిపేసుకోవడం జరుగుతుంది. కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచులుగా, జెడ్పీటీసీలుగా, వార్డు సభ్యులుగా వీటి ఏవైతే లోకల్ ఎలక్షన్లు ఉన్నాయో దీంట్లో మాత్రం నలభై రెండు శాతం సీట్లు మా పార్టీ తరఫున కేటాయిస్తాం బీసీలకు అంటున్నాడు మన రేవంత్ రెడ్డి. చట్టపరంగా అవకాశం లేకపోయినా మేము సిద్ధం, బీఆర్ఎస్ బీజేపీ నలభై రెండు శాతం ఇచ్చేందుకు సిద్ధమా? బీఆర్ఎస్ సర్వే ప్రకారం రాష్ట్రంలో బీసీలు యాభై ఒక్క శాతం అంటున్నాడు. ఇక మా సర్వే ప్రకారం యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం అంటే తప్పుడు లెక్కలు చెప్తున్నాడు రేవంత్ రెడ్డి. ఈ యాభై ఆరు శాతం ఎట్లయినంటే బీసీల్లోని ముస్లింలకు ముస్లిం కులాలు ఏవైతే ఉన్నాయో బీసీ వర్గాలకు సంబంధించి ఈబీసీకి సంబంధించి వాళ్ళని తీసుకొచ్చి మన దాంట్లో దొబ్బేస్తున్నాడు. బీసీ కులాలు ముస్లింలు అయినటువంటి బీసీ కులాలు ఏవైతే ఉన్నాయో ఆ ముస్లిం కులాలను తీసుకొచ్చి బీసీ కులంలో దొబ్బి ఈ మొత్తం ముస్లింలు బీసీలు కలిసి యాభై ఆరు శాతం అని దొంగ లెక్కలు చెప్తున్నారు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తప్ప ఇందులో వాస్తవం లేదు. అందుకోసమే తీన్మార్ మల్లన్నకు మంటలేసి ఏమన్నాడంటే ఈ బీసీ కులాలకు సంబంధించిన ఈ పత్రాలు ఏవైతే ఉన్నాయో లేదంటే బీసీ కులాలకు సంబంధించిన ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో కాంగ్రెస్ ఏదైతే సర్వే చేయించిందో ఆ సర్వే పత్రాలను ఉచ్చపోసి కాల్చేయాలి బీసీలందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో పిలుపునివ్వడం జరిగింది. ఎందుకు తెచ్చుకుంటారు ఇంతవరకు మీరు? నిష్పక్షపాతంగా ఈ తెలంగాణ సమాజంలోని బీసీలు మెజార్టీ బీసీలు ఉన్న ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఈ కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ రోజు కట్టబెడితే ఎందుకు రాజ్యాంగబద్ధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగబద్ధంగా మన భారత రాజ్యాంగం ప్రకారం ఎవరు ఎంతమంది ఉంటే అంతమందికి రిజర్వేషన్ ఉండాలనే కోణంలో ఉంటే ప్రయత్నం జరిగితే భారత రాజ్యాంగంలో ఉన్న అంశాన్ని అమలు చేయకుండా ఈ దొంగ పార్టీలు అన్ని నంగనాచి మాటలు చెప్పడం జరుగుతుంది, బీసీలను మోసం చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా బొంద పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత పార్లమెంట్ గత పార్లమెంట్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీని గుండు సున్నకు పరిమితం చేయడం జరిగింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీని గద్దె దించడం జరిగింది. అత్యధిక ఓట్లున్నటువంటి అత్యధిక జనాభా ఉన్నటువంటి బీసీలు అనుకుంటే ఏదైనా సాధ్యమే. కాబట్టి బీసీ కులాల్లోని పేదలు ఎవరైతే ఉన్నారో, బీసీ వర్గాల్లోని ఎవరైతే ఉన్నత చదువులు చదివిన నాయకులు, విద్యావంతులు, మేధావులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ అంశాలకు సంబంధించి తెలంగాణ సమాజాన్ని ఖచ్చితంగా సంఘటితం చేయాల్సిన అవసరం ఉంది. సంఘటిత ఖచ్చితంగా వాళ్ళని మేల్కొల్పాల్సిన అవసరం ఉంది. మేల్కొల్పి ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్తేనే వచ్చే ఎన్నికల నాటికైనా, లేదంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత అయినా, లేదంటే వచ్చే అసెంబ్లీ ఎన్నికల ముందైనా బీసీలకు న్యాయం చేసేందుకు ఒక వ్యవస్థ ఏర్పాటు అవుతుంది. కానీ ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల మాయా మాటలు నమ్మి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి మాత్రం మద్దతు ఇచ్చి ఆ పార్టీకి సంబంధించిన నాయకులను గెలిపిస్తే మాత్రం ఖచ్చితంగా మోసపోయేది, గోసపడేది ఖచ్చితంగా బీసీలు అనేది సుస్పష్టం. ఇంకా ఈ సర్వేకు సంబంధించి కే కేటీఆర్ ఏమంటున్నాడు ఒకసారి ఒకసారి చూద్దాం. నాటి మా సర్వే అధికారికమే, నేను సర్వేను బహిష్కరించాలని అప్పట్లో రేవంత్ రెడ్డి చెప్పలేదా అంటూ కేటీఆర్ ఇప్పుడు అంటున్నాడు. మరి సర్వే చేసిన కేటీఆర్, నీకు మీ నాయనకు కొంచెమైనా సిగ్గు లేకపాయే. సమగ్ర కుటుంబ సర్వే చేస్తివి, కానీ ఆ పత్రాలు ఏడబెడితివి, ఎవడెంత ఉన్నాడని చెప్పపోతివి, ఇంత ఇంత జనాభా ఉంది కాబట్టి రాజకీయంగా వీళ్ళకిన్ని అవకాశాలు కల్పిస్తామని చెప్పపోతివి, విద్యాపరంగా ఇంత అవకాశం కల్పిస్తాం బీసీలకింత, ఎస్సీలకింత, ఎస్టీలకింత అని చెప్పపోతివి, ముస్లింలకింత అని చెప్పపోతివి. సర్వే చేస్తివి, పత్ర లేకుండా దాని పత్రాలను మొత్తం తాళపత్రాల గంధరాల మాదిరి వాటిని మరి బైండింగ్ చేసిరా, లేదంటే దాన్ని మన కవర్ చేసి దాపెట్టిరా అనేది తెలియదు, ఎవ్వరికి తెలియదు. కాబట్టి మీరు చేసినటువంటి తప్పిదాలే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కారణమైంది. మీరు చేసినటువంటి అవినీతి ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, మీ చెల్ల కేరళలో చేసినటువంటి లిక్కర్ స్కామ్ కావచ్చు, నువ్వు చేసినటువంటి ప్రశ్నాపత్ర లీకేజ్ కావచ్చు, మీ నాయన చేసినటువంటి కాళేశ్వరం అవినీతి కావచ్చు, మీరు చేసినటువంటి మీ నాయన చెప్పినటువంటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే దళితుని ముఖ్యమంత్రి చేస్తాను చేయకపోవడం, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తాను ఇవ్వకపోవడం, బీసీలకు కావచ్చు, ఎస్సీలకు, ఎస్టీలకు, పేదలు ఎవరైతే ఉన్నారో, అగ్రవర్ణ కులాల్లోని పేదలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఇస్తున్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఆయా విద్యార్థులకి, అదేవిధంగా స్కాలర్షిప్లు కానీ ఇవి ఏవి ఇవ్వకుండా, నీళ్లు, నిధులు, నియామకాలు ఇవ్వకుండా కేవలం కుటుంబ పాలన చేసి ప్రతిపక్ష పార్టీలు తెలంగాణ రాష్ట్రంలో ఉండొద్దని చెప్పి దొంగ పాలన మీరు చేసిరు కాబట్టి ఈరోజు మీరు లేకుండా పోయిర్రు. కాబట్టి కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, కల్వకుంట్ల కవిత వీళ్ళు ఎంత తక్కువ మాట్లాడితే అంత బాగుంటుంది. మీరు ఎన్ని నీతులు మాట్లాడుతూ ఉంటే మీరు గతంలో చేసిన తప్పిదాలే ఈ తెలంగాణ సమాజం గుర్తించుకుంటుంది, గుర్తు చేసుకుంటుంది అనేది గుర్తించుకోవాలి మన గౌరవనీయులు కేటీఆర్.